ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: తన కుమారుని భౌతిక మరణము ద్వారా దేవుడు మిమ్ము తన సమక్షములో పవిత్రులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా చేయుటకు సమాధానపరచుకునెను. కొలొస్సీయులు 1వ అధ్యాయము 22వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, పాపముచే నశించిపోతున్న సమస్త మానవాళిని రక్షించి అంత్యదినమున పరలోక రాజ్యమున చేర్చుకొనుటకు తన కుమారుని మరణం ద్వారా ఆయన సమక్షంలో పవిత్రులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా చేయుటకు సమాధానపరచుకొనెను. కావున మనము చేసిన పాపములను ఒప్పుకొని ఆయన పిలుపునకు సిద్ధముగా ఉండుటకు, ప్రతినిత్యము జాగరూకులమై ఉండుటకు ప్రయత్నించుదాం. ఈనాటి సువిశేష వచనాలు మనం వివరించేది ఏమనగా, మన జీవితంలో కూడా అనేక లోపాలు ఉన్నప్పటికీ ప్రభువు మనలను క్షమించటానికి, ప్రేమించటానికి సిద్ధంగా ఉన్నారు. శిష్యుల ఆకలి కంటే చట్టం అంతా ముఖ్యమైనది కాదు అని ప్రభువు తెలియజేస్తున్నారు. ప్రపంచములో ప్రతిది మనిషి కోసమే, మనిషి పరిస్థితుల కోసము కాదు. కనుక ప్రభువును ప్రార్థించుదాం, జీవితం ధన్యమయం చేసుకుందాం. ఆమెన్.